హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు దోసకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తా. దోసకాయ పచ్చడిలో రకరకాలుగా చేసుకోవచ్చు. ముక్కలు కట్ చేసి పచ్చి ముక్కలుగానే పచ్చడి చేసుకోవచ్చు, లేదా దోసకాయ కాల్చి కూడా పచ్చడి చేసుకోవచ్చు, లేదా దోసకా దోసకాయ చేసుకునే వెరైటీ వేరు. ప్రస్తుతం చేసే పచ్చడి ఏంటంటే పచ్చిమిరపకాయలు వేసి మగ్గబెట్టుకొని చేసే రోటి పచ్చడి అన్నమాట. దీనికి మనం దోసకాయ తీసుకొని శుభ్రం చేసుకొని దానిలో గింజలు కావాలంటే ఉంచుకోండి, లేదంటే మీ ఇష్టం, అది ఆప్షనల్. నేనైతే తీస్తున్నాను గింజలు. చేదు చూసుకోండి, చేదు లేకుండా చూసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి దోసకాయని. ఆ తర్వాత మనం తీసుకున్న దోసకాయకి సరిపోయినట్టుగా మన కారానికి, మన రిక్వైర్మెంట్కి అనుసరించి కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని కూడా ఊరికే జస్ట్ హాఫ్ కట్ చేసుకొని, ఎందుకంటే అవి నూనెలో అలాగే వేసేస్తే చిటపట్లాడుతూ పేలుతాయి, అందుకని కట్ చేసుకోవాలి. జస్ట్ ఒక్కొక్క ముక్క రెండు ముక్కలుగా చేసినా సరిపోతుంది అన్నమాట. అలా దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మనం పక్కన పెట్టుకోవాలి మన కారానికి తగ్గినట్టుగా అన్నమాట. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ తీసుకొని ఈ ముక్కలన్నిటినీ మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసి మగ్గపెట్టుకోవాలి. అంటే ముందరే తిరగమాత పెట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఈ ముక్కలన్నీ అందులో వేసేసి జస్ట్ అలా ఒకసారి స్టీర్ చేసేసి కొంచెం మూత పెట్టి లో ఫ్లేమ్ మీద కొంచెం సేపు మగ్గించుకోవాలి. అంటే ఆ పచ్చి వాసన పోవాలన్నమాట. డీప్ ఫ్రై లాగా కాదు, కొంచెం కచ్చా పచ్చా అంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ దాకా మగ్గించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అదిగో ఆ స్టేజ్లో కొంచెం చింతపండు, కొంచెం చాలా తక్కువ అన్నమాట, చింతపండు కొంచెం వేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు ఆ ముక్కల్ని చల్లారనీయాలి. ఎందుకంటే రోటి పచ్చడిలాగా మనం మిక్సీ వేస్తున్నాము, కానీ రోటి పచ్చడి టైప్లో రావాలంటే ఇది బాగా చల్లబడాలి, అది గుర్తుపెట్టుకోవాలి. వేడి మీద చేసేస్తే బాగా మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది పచ్చడి. అందుకని బాగా ముక్కలు మెత్తపడిన తర్వాత మాత్రమే మనం మిక్సీ వేసుకోవాలి. అవి అందులోకి షిఫ్ట్ చేసి కొత్తిమీర కావాలంటే మీరు ఇక్కడ వేసుకోవచ్చు, లేదా చివరిలో గార్నిషింగ్ టైప్లో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడే వేస్తున్నాను, చాలా తక్కువ వేసుకుంటాం కొత్తిమీరకు. అలాగే దానిలో పసుపు, ఉప్పు, కొంచెం చిన్న బెల్లం ముక్క వేసేసి బ్లెండ్ చేసి కొద్దిగా కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకొని అవతల పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అదే బాండిలో కొంచెం నూనె తీసుకొని పోపు తయారు చేసుకోవాలి. ఆ నూనెలో ఆవాలు, కొంచెం మెంతులు, ఆ తర్వాత మినపప్పు, ఎండుమిర్చి ముక్కలు, ఇంగు వేసుకొని ఆ పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పచ్చడి వేసేసి ఒకసారి కలయబెట్టి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెంటనే ఆ పచ్చడిని వేరే సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అంతే, పచ్చడి చూసారా రెడీ అయిపోయింది దోసకాయ పచ్చడి. ఇది అసలు ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకొని తిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. వేడివేడి అన్నంలో అయితే అసలు ఇంకా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. నమస్తే, బాయ్ బాయ్.